హరిగల్లా దండో హర హరే. అయోధ్య పట్టణానికి దశరథ మహారాజు కంటా ముందు ఎంతో మంది రాజులు పరిపాలించి ఉన్నారు కదండి మహాప్రభు.
చక్కగా ఆలకించండి అయ్యా.
వీరందరూ సూర్య వంశాలు పరిపాలించిన రాజులు. అటువంటి సూర్య వంశం రాజుల పేర్లు అడుగుతున్నారు కదండి మహాప్రభు మీరు.
అవునండి.
శ్రీ మహావిష్ణువు నాభి కమలము నుండి బ్రహ్మ పుట్టి ఉన్నాడు కదండి మహాప్రభు. అటువంటి బ్రహ్మకు మరీచి, మరీచునకు కశ్యపుడు, కశ్యపునకు సూర్యుడు, సూర్యునకు సంధ్య, ఛాయ, పద్మిని, ప్రభా అనే నలుగురు భార్యలు కదండి మహాప్రభు. అటువంటి సంధ్యకు వైవస్వత మనువు, మనువు ముక్కుతెమల నుండి పుట్టిన వాడు ఇక్ష్వాకుడు కదండి మహాప్రభు. అటువంటి ఇక్ష్వాకులకు నూరుగురు పుత్రులు కదండి మహాప్రభు. వికుక్షి, నిమి, దండకాదులు మొదలగు వారు కదా. అందు వికుక్షునకు పురంజయుడు, పురంజయునకు అనేరుడు, అనేరునకు పృథువు, పృథువునకు విస్తరంది, విస్తరందునకు ఆర్దుండు, ఆర్దునకు యవనాసుడు, యవనాసునకు శ్రావస్తుడు, శ్రావస్తునకు బృహదశ్వుడు, బృహదశ్వునకు మృడాశ్వుడు, మృడాశ్వునకు ప్రసాసుడు, ప్రసాసునకు ప్రసారజిత్తుడు, ప్రసారజిత్తునకు యవనాసుడు కదండి మహాప్రభు. అటువంటి యవనాసునకు మాంధాత, మాంధాతకు పురుకుత్సుడు, పురుకుత్సునకు ఆరీసుండు, ఆరీసుండకు అరుణుండు, అరుణునకు ప్రబంధకుండు, ప్రబంధకుండకు సత్యవ్రతుడు కదండి మహాప్రభు. అటువంటి సత్యవ్రతులకు హరిశ్చంద్రుడు, హరిశ్చంద్రునకు లోహితుండు, లోహితుండుకు హరితుండు, హరితుండుకు జంపుండు, జంపుండుకు సుదేవుడు, సుదేవునకు విజయుడు కదండి మహాప్రభు.
అవునండి.
విజయునకు ఉరుకుండు, ఉరుకుండకు ఉరుకుండు, ఉరుకుండకు బాహుకుండు, బాహుకుండకు సగరుడు, సగరునకు అసమంజసుడు, అసమంజునకు అంశుమంతుడు, అంశుమంతునకు దిలీపుడు, దిలీపునకు భగీరథుడు.
హరి హరి నారాయణ నారాయణ గురువులో. అటువంటి భగీరథుడే బ్రహ్మదేవుడి గురుండి తపస్సు చేసి, తర్వాత పరమశివుడి గురుండి కూడా తపస్సు చేసి, ఆకాశ గంగను భూలోకానికి తెచ్చినట్టు మహానుభావుడు కదండి మహాప్రభు.
అవునా?
ఎందుకు తెచ్చాడో తెలుసా? తన ముత్తాతను కపిల మహాముని కోపం భస్మరాశులైపోయి భూలోకంలో ఉండిపోయాడండి. అటువంటి ముత్తాతలను స్వర్గాన్ని పంపడానికి ఎంతో కష్టపడి తపస్సు చేసి ఆకాశ గంగను భూలోకానికి తెచ్చినట్టు మహానుభావుడు.
ఓహో.
ఈ వేళ కన్న తల్లిదండ్రులకే దర్పణములు విడిచి పిండము పెట్టలేకపోతున్నాము మనము అని ఆ రోజుల్లోని తన ముత్తాతల వంశంలో ఇక్కడ ఉండిపోయారని కష్టపడి ఆకాశ గంగను తెచ్చి ఆ గంగతో ఆ యొక్క బసవాసులైన చోటును తెరిచి వాళ్ళ పుణ్యలోకానికి పంపిన ధర్మమూర్తి అండి. అటువంటి ధర్మమూర్తికి ఒకసారి చేతులు జోడించి చప్పట్లు కొట్టవలెను. అటువంటి భగీరథుడికి ఎవరు పుట్టారు?
భగీరథునకు శృతుడు, శృతునకు నాభుడు, నాభునకు సింధుదీపుడు, సింధుదీపునకు ఐతనాయి, ఐతనాయనకు ఋతుపర్ణుడు, ఋతుపర్ణునకు సర్వకాముడు, సర్వకామునకు సుధాముడు, సుధామునకు అస్మకుడు, అస్మకునకు గోలకుడు, గోలకునకు దశరథుడు, దశరథునకు విడుడు, విష్ణుకు విశ్వసహుడు, విశ్వసహునకు ఖట్వాంగ దిలీపుడు, ఖట్వాంగ దిలీపునకు దీర్ఘబాహు, దీర్ఘబాహునకు రఘువు, రఘువునకు యజుడు, యజునకు దశరథ మహారాజు కదని మహాప్రభు.
మహానుభావులారా, అటువంటి దశరథ మహారాజు కంటే ముందు అటువంటి చక్రవర్తులు పరిపాలించారు హైవాచను.
అవును.
అటువంటి హైవాచను పరిపాలించినట్టు హైవాచను కలియుగము రాగా కొంతమంది దుర్మార్గులు దాన్ని మూత వేసేసిన మన దేశ ప్రధానైన నరేంద్ర మోదీ గారు కష్టపడి ఏమండి ఆ యొక్క రామ మందిరాన్ని ఎక్కడ నిర్మించారు అయోధ్యలోని. తర్వాత రామదాసు భద్రాచలంలో నిర్మించారు. అటువంటి భద్రాచలంలో ఉన్న రామదాసు శ్రీరాముడి యొక్క ప్రాణ ప్రతిష్ఠ చేశారు కదా. ఈ గ్రామం పేరు ఏం పేరండి?
లక్ష్మీపేట.
లక్ష్యంపేట గ్రామంలోని అటువంటి రామదేవుడి మందిరము కట్టి ఆ మహానుభావుణ్ణి కూడా ఇక్కడ ప్రాణ ప్రతిష్ఠ చేస్తున్నాడంటే ఆయన ఎంత ధర్మాత్ముడో, ఎంత పుణ్యాత్ముడో, ఆ వంశము ఎంత కీర్తిమంతిదో ఒకసారి మనము అర్థము చేసుకోవాలని సభాముఖముగా మీకు తెలియపరుస్తున్నాను.
రామ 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 రామ. అయినా.